నేను బ్యాక్ కెమెరా యాక్షన్ అన్నప్పుడు చెప్పాలి. ఎక్కడ ఉన్నా? మీరేనా మేడం మాట్లాడేది? ఆహా. ఏమైంది అడిగిన బాబానికి చిరాకు పడిపోతారు?
మళ్ళీ కట్ చేసుకుని ఎడిటింగ్.
ఓకేనా?
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం గురుపత్ని శంకర బాలాజీ గారు అర్ధరాత్రి రాత్రి సమాధులు తవ్వడం జరిగింది మా మఠంలో. ఆయన తక్షణం డిస్మిస్ చేయాలని కోరుకుంటున్నాము. మిగతా విషయాలు మా బావగారు చెప్తారు.
నమస్తే అండి. వ్యవస్థాపక అధ్యక్షుడిని. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో భారతీయ హిందూ సనాతన ధర్మంలో ఒక ప్రముఖమైనటువంటి మఠము. ఆ మఠంలో గత 3 సంవత్సరాల క్రితము కస్టోడియన్గా అనగా ఫిట్ పర్సన్గా నియామకమైనటువంటి శ్రీ శంకర బాలాజీ గారు అనేకమైనటువంటి అక్రమాలు చేస్తూ అరాచకాలు చేస్తూ దానికి పరాకాష్ఠగా ఈ సంవత్సరం గత నెలలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వంశీయుల సమాధులు, అలానే మఠానికి ప్రముఖంగా సేవలు అందించినటువంటి ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి ఆగర్భ శ్రీమంతులైనటువంటి శ్రీ మునగా సింగరయ్య గారి సమాధి, వారి కొడుకైనటువంటి రత్నమయ శ్రేష్ఠి గారి సమాధులు అక్రమంగా రాత్రి రాత్రి తొలగించడం జరిగింది. ఇది ఎందుకు తొలగించారనేది కేవలం వారికి మాత్రమే తెలుసు. ఏ విధమైన సమాచారం మఠం సంబంధీకులకు కానీ అలానే దేవాదాయ శాఖ ఉన్నతాధికారులకు కానీ ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వలేదు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఇమీడియట్గా మేము ఎండోమెంట్స్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మినిస్టర్ గారు కూడా తక్షణం స్పందించి డీసీ గారిని పంపించారు. మేము చాలా సంతోషించాం. కానీ డీసీ గారు అక్కడికి వచ్చిన తర్వాత కూడా కనీసం గురుపత్నిని సంప్రదించకుండా అక్కడ రోడ్డు మీద విచారణ చేసుకొని అవేవో పురాతన సమాధులు కదా, తొలగిస్తే ఏమైపోతుంది అనేటటువంటి ఒక హేళనగా ఒక మాట మాట్లాడడం జరిగింది. ఇలా మఠంలో అక్రమాలు చేస్తూ అరాచకాలు చేస్తున్నటువంటి శ్రీ శంకర బాలాజీ గారికి ధార్మిక పరిషత్తు ఏ విధమైన అధికారాలు ఇవ్వలేదు. ధార్మిక పరిషత్తు వారి నియామక పత్రంలో ఇచ్చినటువంటి అధికారాలు కేవలము పూజా ద్రవ్యములకు ఖర్చు పెట్టుట, ఉద్యోగుల జీతాలు ఇవ్వట, మంత్లీ పవర్ బిల్స్ ఇట్లాంటి బిల్స్ ఖర్చు పెట్టడానికి మాత్రమే వారికి అధికారం ఇచ్చారు. అయినా కూడా స్థానిక రాజకీయ నాయకులు లేకపోతే వాటెవర్ రాజకీయ నాయకులు వాళ్ళ ప్రోద్బలంతో కానీ వాళ్ళ అండతోటి నేను చేస్తున్నాను ప్రతిదీ అని చెప్తూ ఉంటారు. దాదాపుగా 10 కోట్ల రూపాయలకు పైగా మఠం నిధులు స్వాహా చేశారు. ఇచ్చినటువంటి చెక్ పవర్ నసరా తీసుకొని దీని అన్నిటి మీద కూడా మేము దర్యాప్తు చేయమని గట్టిగా కోరుతూ ఉన్నాము. గతంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు గురుపత్ని గారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రచార పరిషత్ తరఫున మేము వాటిని ప్రతిఘటించి హైకోర్టులో కేసులు వేయడము, ఇలాంటి అధికారాలు మీకు లేవు. మఠము అనేది భారతీయ హిందూ సంస్కృతిలో స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక ప్రైవేట్ సంస్థలు ఇవి.
Madam. Hello.
వాటికి రాజ్యాంగబద్ధమైనటువంటి రక్షణ ఉంది. కేవలం ఎండోమెంట్ వారి పర్యవేక్షణ మాత్రమే ఉంటుంది కానీ వారికి పూర్తి అధికారాలు లేవు.
Hello.
అయినా కూడా నాకే పూర్తి అధికారాలు ఉన్నాయి, సర్వాధికారాలు నావే అన్నట్లుగా కనీసం గురుపత్నిని కూడా లెక్క చేయకుండా, మనకు తెలుసు మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, అలానే డిప్యూటీ సీఎంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక జీవో ఇవ్వడం జరిగింది.
Hello.
ఆ జీవో ప్రకారము దేవాదాయ శాఖ ఉద్యోగులు ఎవరైనా సరే మఠములో కానీ, ఆశ్రమాల్లో కానీ, పీఠాలలో కానీ వాటి సంబంధీకులైనటువంటి మఠాధిపతులతో వ్యవహారాలు నడిపేటప్పుడు మఠం యొక్క ఆచార వ్యవహారాలు తెలుసుకొని వారికి సరైనటువంటి గౌరవ మర్యాదలు ఇస్తూ వ్యవహరించమని ఆర్డర్. అది సెప్టెంబర్ నెలలో ఇవ్వడం జరిగింది. అలాంటి ఆర్డర్ని కూడా, ప్రభుత్వ ఆర్డర్లను కూడా పెడచెవిన పెట్టి కనీసం గురుపత్ని అక్కడ ఉన్నారు, వారికి ఆచార వ్యవహారాలు కానీ, ప్రోగ్రామ్స్ కానీ, వాటి నిర్వహణ బాధ్యతల్లో ఏం చేస్తున్నాము ఏంటి అనేది విషయాలు ఇవ్వాలని కానీ అలాంటి ఏ విధమైన సమాచారం ఇవ్వకుండా వారంతటి వారే పూజలు నిర్వహిస్తూ ఉంటారు, వారంతటి వారే కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వీళ్ళందరికీ తిలకించండి అని లెటర్లు రాసి పంపిస్తూ ఉంటారు. అంటే ఏదో ఆడియన్స్, పబ్లిక్ ఆడియన్స్కి ఇచ్చినట్టుగా మీరందరూ వచ్చి తిలకించండి ప్రోగ్రాముల్ని అని. అలానే కనీసం వాళ్ళకి వాడుకునే కార్లు కానీ అవన్నీ కూడా ఇవన్నీ మఠంకి సంబంధించి ఇవన్నీ అని వాటన్నిటినీ లాగేసుకుంటూ ఉంటారు. అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు నేను చేస్తూ ఉంటానంటారు. వాటికి ఏటికి కూడా వీరి యొక్క పర్మిషన్ ఉండదు, వీరికి తోటి సంప్రదించడం ఉండదు, ఏమీ ఉండదు అన్నమాట. ఇలా అరాచకాలు చేస్తూ ఉన్నారు. అలానే ఈ మధ్య కాలంలో జరిగిన ఇంకొన్ని సంఘటనలు ఏంటంటే, ఈ సమాధుల తవ్వకంతో పాటుగా అక్కడ మఠంలో కొందరు ప్రముఖమైనటువంటి వ్యక్తులు సేవాభావంతో కట్టించినటువంటి సత్రాలు ఉన్నాయి, అన్నదాన సత్రాలు. వాటిని కూడా కనీసం ఆ సత్రాలు నిర్మించినటువంటి వారికి కానీ మఠం సంబంధీకులకు కానీ ఎవరి అనుమతులు లేకుండా, ఏ విధమైనటువంటి ముందస్తు నోటీసులు లేకుండా వాటన్నిటిని కూలగొట్టడం జరిగింది. అది ఒకటి. మరలా స్థానికంగా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తుల షాపులు కూడా ఏ విధమైన నోటీసులు ఇవ్వకుండా మీరు మీరు కట్టేసుకోండి అని వాటన్నింటినీ కూల్చివేయడం జరిగింది. కూల్చివేసిన తర్వాత అడ్డం తిరిగిన వాళ్ళకి వాళ్ళని బెదిరించో బామాలో ఈ మా అనుమతితోటి మేమే కూలగొట్టుకున్నాము అని వాళ్ళ చేత రాపించుకున్నాడు. సో అసలు వాళ్ళెవరు కూలగట్టుకోవడానికి, ఇది మఠము వాళ్ళు, మఠం మేనేజ్మెంట్ ఒకప్పుడు వాళ్ళకి లీజుకి ఇచ్చింది. అద్దెదారులకు ఎప్పుడు కూడా కూలగట్టుకొని కొత్తగా వాళ్ళు నిర్మించుకోవడానికి ఏ విధమైనటువంటి అధికారాలు ఉండవు. సో ఇలాంటి అన్ని అక్రమాలు చేస్తున్నటువంటి శ్రీ శంకర్ బాలాజీ గారు ప్రశ్నించిన వారిని నాకు ఉన్నత రాజకీయ నాయకుల పలుకుబడి ఉంది. నేను 3 ఏళ్ల నుంచి ఇక్కడ ఏం చేస్తున్నా కూడా ఎవరు నన్ను పీకలేకపోయారు అనేటటువంటి మాటలతోటి బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. అందుకోసం వీరిని తక్షణం ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని, క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, అలానే హిందూ మతాన్ని హేళనగా మాట్లాడినటువంటి కమిషనర్ మీద కూడా గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు తక్షణం చర్యలు తీసుకోవాలని. సమాధులు అనేది ఒక సెంటిమెంట్కి సంబంధించినటువంటి అంశము. అలాంటి వాటిని అవహేళనగా ఇవేవో పురాతనమైనటువంటి సమాధులు తొలగిస్తే ఏమవుతుంది అనడం అనేది అతి తీవ్రంగా హిందూ ధర్మాన్ని కించపరిచినట్లుగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రచార పరిషత్ భావిస్తుంది. అలానే సోషల్ మీడియా వేదికగా అనేకమైనటువంటి హిందూ సంఘాలు కూడా దీన్ని ఖండిస్తూ వీడియోలు పెట్టడం జరుగుతూ ఉంది. శంకర బాలాజీ గారిని ఇమీడియట్గా తక్షణం డిస్మిస్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నారు. అలానే నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు వీరు ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రముఖ భక్తులు, గత 20 సంవత్సరాల నుంచి ఆరాధనకు వస్తూ ఉంటారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆయన్ని రమ్మనండి.